Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్, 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 ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మన కోసం స్పెషల్గా మళ్ళీ తెప్పించాము, ఆ స్టాక్ అయిపోతే ulavalaladdu, ఉలవలు తాటి బెల్లంతో లడ్డు, ఉలవలు తాటి బెల్లంతో లడ్డు ప్లస్ ulavamixer. చూడండి ఎట్లా ఉందంటే ఒకసారి చూపెట్టు, సూపర్గా ఉంటుంది అసలు. నెయ్యి వాసన మాత్రం అద్దిరిపోతుంది అసలు. ఎట్లా ఉందంటే నెయ్యి వాసన చాలా చాలా బాగుంది అసలు, అద్దిరిపోతుంది అసలు, సూపర్ స్మెల్ వస్తుంది నెయ్యి. దాంతోపాటు ఉలవలు తాటి బెల్లం లడ్డు, దాంతోపాటు ulavamixer. మిక్చర్ కూడా ఎట్లా ఉందో చూపిస్తా చూడండి ఒకసారి. మిక్చర్ కూడా చూడండి, చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది. అందులో అయితే మీకు కనిపించదు కదా, ఒకసారి నేను ఇందులో పోసి కూడా మీకు చూపిస్తాను చూడండి. చూపెట్టు ఒకసారి మిక్చర్ చూడండి ఎట్లా ఉందో, సూపర్ టేస్ట్ ఉంది అసలు, చాలా చాలా బాగుంది. ఏం టేస్ట్ అంటే అట్లా ఉంది టేస్ట్. ఎందుకంటే ఈ వేరే వేరే మిక్చర్ ఏమో తక్కువ కలిపిరు, సన్న మిక్చరు, ఉలువలు ఎక్కువ కలిపిరు, ఎక్కువ శాతం ఉలువలు కలిపిరు. చూడండి చాలా టేస్టీగా ఉంది అసలు. ఈ ఆయిల్ కూడా మంచి నూనె వాడతారు. పల్లీలు కూడా ఉన్నాయి ఇందులో, పుట్నాలు కూడా ఉన్నాయి. ఉలువలతోటి మిక్చర్ ఇది. ఇది మాత్రం ఉలువలు రాగి, ఉలువలు తాటి బెల్లంతో లడ్డు. ఒక లడ్డు అయితే అసలు టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం. ఒక చిన్న సగం లడ్డు అయితే చూద్దాం ఒకసారి ఎట్లా ఉంది అసలు, అది ఏంటి సంగతి అని. ఈ లడ్డు అయితే అసలు ఎట్లా ఉందో లైవ్లో తిని అయితే చూపిస్తాను నేను, చూడండి. అబ్బా,
ఒక్క లడ్డు తిని అయితే ఊకోరు. ఇది
ఉలవలు తాటి బెల్లం లడ్డు అయితే ఎట్లా ఉందంటే సూపర్ టేస్ట్గా ఉంది.
ఒక్కటి తిని అయితే ఊకోరు,
నెయ్యి స్మెల్ మాత్రం అదిరిపోతుంది అసలు. అబాబాబా, సగం తిన్నా కదా నేను, ఇంకా సగం కూడా తినాలనిపిస్తుంది, అట్లా ఉంది నిజంగా.
తినేసి
ఈ బాక్స్ అయితే మేమే ఇంటికి తీసుకుపోతాం ఇది, అందుకే పక్కన పెట్టేస్తున్నా చూడండి.
పక్కన పెట్టేసిండు.
నేను ఎందుకు చెప్తున్నానంటే లైవ్లో తిని చూపిస్తే అసలు ఆ టేస్ట్ ఎట్లా ఉంది, దాని రుచి నిజంగా ఆ స్మూత్నెస్ ఎట్లా ఉంది అనేది మీకు కూడా అర్థమవుతుంది.
అయితే మిక్చర్ కూడా ఏ ఆయిల్తో చేస్తారని కమెంట్ పెట్టారు. సన్ఫ్లవర్ ఆయిల్తోనే చేస్తారు. ఆయిల్ కూడా మన చేతికి అస్సలు అంటదు. కావాలంటే మీకు లైవ్లోనే చూపిస్తాను.
అస్సలు అంటది, అసలు చేతికి అంటలే ఇది. చూడండి అసలు ఆయిల్ శాతమే ఉండదు ఇందులో.
చాలా బాగున్నాయి.
ఎందుకంటే మేము ఏ ఐటెం వచ్చినా ఒక బాక్స్ పక్కకు తీసి మేము తింటాం, ఇంటికి తీసుకుపోతాం, మా పిల్లలకు కూడా తినిపిస్తాం మేము.
నాకు మిక్చర్ తినంగానే కొన్ని కొన్ని మిక్చర్లు
అందుకే ఒక బాక్స్ అయితే పక్కకు పెడతాం. ఇది కూడా పక్కకు పెట్టే బాక్సే. ఇది కూడా ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి, లైవ్లో తినైతే చూపిస్తాను నేను.
ulavamixer అయితే నేను టేస్ట్ చేయలేదు, తర్వాత చేస్తా.
ఇది మనకే ఇంటికే కదా.
బాక్స్ అయితే ఇంటికే కాబట్టి తర్వాతకి చేస్తా. మేము తినడమే సరిపోతుంది ఈడే వచ్చిన ఐటమ్స్ అయితే ఎక్కువ.
దాదాపు ఎక్కువ శాతం అయితే మేమే తింటుంటాం, మా పిల్లలు మేము. ఇంకో ఇక్కడ చూపెట్టు,
ఇంకా పెట్టేస్తా.
ఇవైతే ఇంటికి
అది ఎట్లా తిన్నది ఎట్లా పెట్టేస్తారు, పెట్టారు కదా.
ఉలవలు ప్లస్ అది ulavamixer, ulavalaladdu రెండు ఇంటికే.
ఎవరికైనా కావాలంటే ulavalaladdu, ulavamixer, రాగి లడ్డు అయితే అందుబాటులోనే ఉంది. ఆర్డర్ పెట్టుకోండి,
స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, పంపించేస్తాం.
ఎక్కడికైనా పంపిస్తాం.
నైట్ ఆర్డర్ పెట్టింది కదా మేడం రాజమండ్రి, అది ఆల్రెడీ వెళ్ళిపోయింది, పొద్దున పంపించేసిన కొరియర్లో అయితే.
చాలా నచ్చిందంట వాళ్ళకి ఆ మిక్చర్. ఇంకా చెప్పు, తినడమే.
ఆ మిక్చర్ కాబట్టి తినడమే సరిపోయింది నాకు. ఓకే, చూశారు కదా రియల్గా అసలు ఎట్లా ఉంది అనేది కూడా నేను లైవ్లో చూపించాను. చాలా చాలా బాగుంది నిజంగా. ఒక్కసారి ఇది ఆర్డర్ పెట్టారు అనుకో, మళ్ళీ నిన్న తెలిసినారు మేడం, మళ్ళీ పెట్టిందిగా, మళ్ళీ పెట్టిందిగా.
అంటే ఒక్క లడ్డు తిని ఊరుకోలేము, అది ulavalaladdu అంటే
ulavalaladdu ఒక్కటి తిన్నామనుకో ఊకోబుద్ధి కాదు, అది తినాలనిపిస్తుంటాయి. అంటే జస్ట్ నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అంత బాగుంది. మా షాప్ అయితే ఇది హైదరాబాద్ సిటీ కర్మన్ ఘట్. బయట జిల్లాల వాళ్ళకి తెలియదు కర్మన్ ఘట్ అంటే, దిల్సుఖ్నగర్ పక్కన కర్మన్ ఘట్ ఇది. హైదరాబాద్ వాళ్ళకైతే తెలుసు కానీ కర్మన్ ఘట్ శ్రీ చైతన్య స్కూల్ పక్కన, Tata Car Showroom పక్కన మధ్యలో ఉంటుంది. ఆపోజిట్ అయితే UCO Bank ఉంటుంది మా షాప్కి opposite, exact opposite UCO bank. ఇది కర్మన్ ఘట్ చౌరస్తా దగ్గర ఉంటుంది మా షాపు. ఇంకా ఆలస్యం ఎందుకు, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఇప్పుడే ఆర్డర్ పెట్టండి. రాజమండ్రి కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, హైదరాబాద్ ఎక్కడికైనా, తెలంగాణ కానీ, ఈరోజు బెంగళూరు కూడా పంపించాము మేము కొన్ని ఐటమ్స్. మిల్లెట్స్, తాటి బెల్లం కూడా ఉంది మనకు. అన్ని రకాల మిల్లెట్స్ ఉన్నాయి, dryfruits ఉన్నాయి, ఈ స్నాక్స్ ఉన్నాయి. ఈ డబ్బాలన్నీ స్నాక్సే చూడండి ఒకసారి,
బిస్కెట్స్.
బిస్కెట్స్ ఇవన్నీ స్నాక్సే. మంచి కారం కారం, మంచి సాల్టెడ్గా, జర నాలుకకి ఎప్పుడు డ్రై ఫ్రూట్సే కాకుండా కొంతమంది అనుకుంటుంటారు కదా, అగో హనీస్ కూడా ఉన్నాయి. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి, స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ దొరుకుతాయి మన దగ్గర. డేట్స్ కూడా ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఖర్జూర బాక్సులు కూడా ఉన్నాయి. అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. ఇగో ఈరోజు ఫ్రెష్గా తెప్పించాం, సూపర్ క్వాలిటీ అవి కూడా. ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, మీకైతే Homedelivery కూడా ఇస్తాము. Okay, bye bye. మా వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటాం. Thank you అందరికీ.